తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చైర్మన్ ఏ నిర్ణయం తీసుకున్నా, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా సంచలనం. ఇప్పుడు టీటీడీలో అన్యమత ఉద్యోగుల వేట అయితే మొదలైపోయింది. ముందుగానే చైర్మన్ అధికారంలోకి రాగానే చెప్పారు, అన్య మతస్థులందరినీ కూడా తొలగిస్తాము అనేది. ఇందులో భాగంగానే ఎక్కువగా ఇప్పుడు ఆ దిశగానే నిర్ణయం తీసుకున్నారట. ప్రధానంగా తిరుమలలో అన్యమత ప్రచారం చేస్తున్న వారిని కూడా గుర్తించి దాదాపు ఒక 60 మందితో కూడిన ఒక లిస్టును టీటీడీ అధికారులు సిద్ధం చేశారట. వీరిలో కొందరు ఉద్యోగులు రిటైర్ అయిపోయారు, మరికొందరు విధుల్లో కొనసాగుతున్నారు. తిరుమల శ్రీవారి ఆదాయం నుంచి జీతాలు తీసుకుంటూ వీరు ఇతర మతాలను ఆచరించడమే కాకుండా ఆ మతాల కోసం ప్రచారం చేయడాన్ని కూడా తప్పుగా పరిగణిస్తున్నారు. దీంతో ముందుగా 18 మంది ఉద్యోగుల్ని టీటీడీ నుంచి బదిలీ చేశారు. వీరిలో టీటీడీ మహిళా పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఆయుర్వేద కళాశాల ప్రిన్సిపల్, వివిధ విద్యా సంస్థల లెక్చరర్లు, అలాగే హాస్టల్ వార్డెన్లు కూడా ఉన్నారట. టీటీడీ ప్రస్తుతం రూపొందించిన లిస్టులో ఉన్న 69 మంది కాకుండా ఇంకా 300 మంది వరకు అన్య మతస్థులు టీటీడీలో వివిధ విభాగాల్లో విధులు నిర్వహిస్తున్నట్లుగా ప్రాథమికంగా గుర్తించినట్లు చెబుతున్నారు. అంతేకాకుండా తిరుమల కొండపై వివిధ స్టాల్స్ పెట్టుకుని కూడా వ్యాపారం చేస్తున్న వారిలో కూడా కొందరు అన్య మతాల వారు ఉన్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీరిని గుర్తించేందుకు టీటీడీ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తుంది. ఇది ఒక్క టీటీడీలోనే కాదు, నన్ను అడిగితే అన్ని దేవాలయాల్లో కూడా ఇలాంటి ప్రక్షాళన చేయాలి. అన్ని ఇప్పుడు బయట స్టాల్స్, కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళు వీళ్ళందరినీ ఇప్పుడు తెలుగుదేశం టీటీడీ దగ్గర, తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర వాళ్ళందరినీ తొలగిస్తున్నారు కదా. చాలా దేవాలయాల్లో మిగిలిన చోట్ల కూడా ఇప్పుడు పెద్ద పెద్ద దేవాలయాలు రాష్ట్రంలో చాలానే ఉన్నాయి. సింహాచలం దగ్గర నుంచి, అన్నవరం దగ్గర నుంచి, బెజవాడ దగ్గర నుంచి చాలానే ఉన్నాయి. అలాగే వేరే వేరే ఆలయాలు కూడా అక్కడ కూడా అన్య మతస్థులు చాలా మంది బయట అమ్ముకుంటా ఉంటారు. వాళ్ళకి మన హిందూ దేవుళ్ళొద్దు, హిందూ దేవుళ్ళ ప్రసాదాలు స్వీకరించరు. కానీ దీని మీద వచ్చే ఆదాయం కావాలి, హిందువుల ద్వారా వచ్చే ఆదాయంతో వాళ్ళ బతుకు తెరువు సాగాలి. అంటే మరి వాళ్ళు కూడా అక్కడ చర్చిల దగ్గర ఎక్కడైనా హిందువులు ఉంటారా? అక్కడ ఎవరైనా హిందువులు వ్యాపారాలు పెట్టుకుంటారా? అక్కడ మాత్రం ఇప్పుడు మసీదుల దగ్గర లేదంటే చర్చిల దగ్గర, ఒక మసీదులు వదిలేద్దాం, చర్చిల దగ్గర పెద్ద పెద్ద చర్చిల దగ్గర ఏం చేస్తారు? అక్కడ ఓన్లీ వాళ్ళే స్టాల్స్ పెట్టుకుంటారు, వాళ్ళే అన్ని అమ్ముకుంటారు, పుస్తకాలు అమ్ముకుంటారు, బైబిల్ అమ్ముకుంటారు, ఇవన్నీ. అక్కడ హిందువులు ఎవరైనా అమ్ముకుంటారు? అసలు ముందు హిందువులు అక్కడికి వెళ్ళి అమ్ముకోవాలని ఆలోచన రాదు. కానీ హిందూ దేవాలయాల దగ్గర మాత్రం క్రైస్తవులు లేదంటే ఇతర మతస్థులు, అన్ని మతస్థులు వచ్చి వాళ్ళు అక్కడ అన్ని చేసుకుంటా ఉంటారు. అంటే ముందు వాళ్ళలో మార్పు రావాలి. అలాగే ఈ ప్రక్షాళన అనేది టోటల్గా చేస్తే హిందుత్వం అనేది ఇంకా బలపడుతుంది, మొత్తం హిందువులకే అవకాశాలు పెరుగుతాయి. ఇంకా ఒక రకంగా అది మంచి పరిణామమే, శుభ పరిణామమే. టీటీడీలోనే స్టార్ట్ అయింది ఈ ప్రక్షాళన అనేది, అది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగితే మంచిది.